హలో అండి, నమస్తే. మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక్క నెల వరకు ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం ఓపిక చేసుకుంటే ఇవి బయట దొరికే వాటికంటే టేస్టీగా ఫ్రెష్గా ఉంటాయండి. ముందుగా అయితే ఒక గిన్నెలోన 2 కప్పుల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకుంటున్నానండి. బియ్యపిండి వేసుకుంటే మనకి కారపూస అనేది మనకి క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వామ్ వేసుకొనేసి 1 స్పూను ఉప్పు వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు వేడిగా ఉండే నూనెని దీంట్లోకి వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేతితో కాకుండా కొంచెం అయితే స్పూన్తోన అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అప్పుడే చేయి పట్టుకోకుండా ఒకసారి అయితే స్పూన్తోన అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొనేసి ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొనేసి పిండిని చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి చక్లీలు ఒత్తేటప్పుడు అంత ఈజీగా వస్తాయన్నమాట. ఇంత మాత్రం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుందండి, మరి గట్టిగా కలుపుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఇంకా పక్కన పెట్టేసేసి చక్లీలు ఒత్తేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొనేసి ముందుగా అయితే కారపూసం చేసుకుందామండి. నేను ఇక్కడ చిన్న హోల్స్ ఉండేది కాకుండా ఇట్లా కొంచెం పెద్ద హోల్స్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా చిన్న హోల్స్ ఉండేదైతే మనకి సేవ్ లాగా వస్తుంది. అది కొంచెం వేసేటప్పుడే త్వరగా ఏగిపోయి మనం కలిపేటప్పుడైతే ఇరిగిపోతుంటుంది అనమాట. అది ఒట్టి సేవ్ చేసుకునేకైతే బాగుంటుంది. ఇట్లా మనం మిక్చర్ చేసేటప్పుడైతే కొంచెం పెద్ద హోల్స్ ఉండే దాంట్లోకి వేసుకుంటే బాగుంటుంది. పిండి ముద్దనైతే ఈ చక్లీలు ఒత్తే దాంట్లోకి పెట్టుకునేసి దీన్ని క్లోజ్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ని హీట్కి పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగా వేడవ్వాలన్నమాట. మనం చిన్న పిండిని దాంట్లోకి వేసేస్తే వెంటనే అది పైకి వచ్చేయాలి, అంత హీట్ అయితే ఆయిల్ అవ్వాలి. ఆయిల్ అట్లా హీట్ అయిన తర్వాత ఇట్లా మనం డైరెక్ట్గా ఆయిల్ కన్నా ఒత్తుకోవచ్చండి, లేకపోతే ఒక బటర్ పేపర్ మీద కొత్తుకొని తర్వాత ఆయిల్ వేసుకోవచ్చు. వేడిని తట్టుకోగలము అనుకుంటే డైరెక్ట్గా ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుందండి, లేకపోతే బటర్ పేపర్ మీద ఒత్తుకుంటేనే మంచిది. ఆయిల్లోకి కారపూసనంతా ఒత్తుకున్న తర్వాత ఈ బబుల్స్ ఉన్నాయి కదా, వచ్చేది తగ్గిపోవాలి. అట్లయితే మనకి కారపూస అనేది ఏగిపోయిందని అర్థమండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టుకోకూడదు, అట్లనే సిమ్లో కూడా పెట్టుకోకూడదు. ఇట్లా కారపూసని ఒక్క సైడ్ ఏగిపోయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మన కారపూస అనేది ఏగిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఇంకా పక్కకు తీసేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కారపూస అనేది క్రిస్పీగా వస్తుంది, పిండి అంతా కూడా లోపల బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఈ షేప్లో ఉండేదాంతో ఒత్తుకుంటున్నానండి. మనకి మిక్చర్లోన అక్కడక్కడ కారాలు పెద్ద పెద్దగా ఉంటే తినడానికి కొంచెం బాగుంటుంది కదా, అందుకనే ఈ షేప్లో అయితే ఒక వాయి వేసుకుంటున్నాను.
ఆయిల్లోనైతే ఎక్కువ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోనక్కర్లేదండి. కొంచెం వైట్గా ఉన్నప్పుడే ఎత్తేసుకుంటే అది ఆయిల్ నుంచి తీసేసిన తర్వాత ఆ వేడికి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. చూడండి, ఈ మాత్రం అయితే కలర్ ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత బూందీ వేసుకుందామండి. దానికి ఒక గిన్నెలోన ఒక కప్పు వరకు పిండిని తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకుంటున్నాను. బియ్య పిండి అనేది మనకి క్రిస్పీనెస్ని ఇస్తుందండి. అట్లే దీంట్లోకి 1 స్పూన్ వరకు కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అయితే ఉప్పు, ఒక పావు స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నానండి. బేకింగ్ పౌడర్ వేసుకునే దాని నుంచి మనకి బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇవన్నీ ఒకసారి అయితే బాగా కలుపుకొనేసి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండినైతే ఎక్కడ ఉండలు లేకుండా ఇట్లా చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. మనము స్పూన్ నుంచి వేస్తుంటే మనకి పిండి అనేది డ్రాప్ అవ్వకుండా రావాలన్నమాట. ఆయిల్ అయితే మనకి బాగా హీట్ అయ్యి ఉండాలండి. కొంచెం పిండి వేయగానే మనకి పిండి అనేది పైకి వచ్చేయాలన్నమాట. అంత హీట్ అయితే ఆయిల్ అయ్యి ఉండాలి. ఇది చూసారా, ఇది అయితే బూందీ గరిటండి. దీంతో వేసుకుంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకవేళ ఈ గంట లేదనుకోండి, మనము మామూలుగా డీప్ ఫ్రైకి చేసుకుంటాం కదా, ఆ గంటున్న వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది ఇట్లా హీట్ అయి ఉండాలి. మనం పిండి వేయగానే పైకి వచ్చేయాలి, అంత హీట్ అయి ఉండాలి. ఈ బూందీ గరిటలోన మనమైతే పిండిని ఇట్లా వేసుకొని ఒకసారి అయితే ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే మనకి బూందీ అనేది డ్రాపులు డ్రాపులుగా పడిపోతుందండి. అట్లే బూందీ కూడా మనకి ఎక్కడ అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం ఫాస్ట్గా వేసేసుకోవాలండి, ఎందుకంటే వేస్తానే మనకి ఫస్ట్ వేసిన బూందీ అయితే ఏగిపోతుంది. తర్వాత నిదానంగా వేసుకుంటూ పోతే ఇవి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. అందుకనే మనం వేసేటప్పుడే కొంచెం స్పీడ్గా వేసేస్తే బూందీ అన్నీ ఈక్వల్గా ఏగిపోతాయి. చూడండి, ఇట్లన్నీ ఏగిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. విడివిడిగా ఎట్లొచ్చినాయి చూడండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి వీటిని వేయించుకోవాలండి. ఇట్లా బబుల్స్ వచ్చేది ఆగిపోగానే మనము వీటిని పక్కకు తీసేయాలి. అంతే అండి, బూందీ అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. ఇట్లా చూపిస్తున్నట్టుగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న పిండితో అంతా బూందీని వేసుకున్న తర్వాత ఒక కప్పు అయితే పల్లీల్ని వేయించుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేయించుకుంటూ పోవాలన్నమాట. మిక్చర్కి మనకి ఏమేమి కావాలో అన్నీ ఇప్పుడు వేయించుకుంటూ పోవాలి. దీంట్లోకైతే ఒక కప్పు పల్లీల్ని ఇట్లేసి వేయించుకుంటున్నానండి. పల్లీలు అనేటివి కొంచెం పగలడం స్టార్ట్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసేయాలి. ఇప్పుడు అవి అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు అయితే కార్న్ఫ్లెక్స్ని వేయించుకుంటున్నానండి.
ఇవైతే మిక్చర్లోకి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. అవన్నీ ఒక కప్పు వేయించుకున్న తర్వాత ఒక పిడికిడు కరివేపాకు అయితే వేయించుకోవాలి. కరివేపాకు ఇట్లా ఏగిపోయిన తర్వాత దీన్ని పక్కన తీసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పప్పుల్ని వేయించుకుంటున్నాను. పప్పులు అనేటివి ఎక్కువసేపు వేగక్కర్లేదండి, వేసి ఒక 2 మినిట్స్ ఉంచి తీసేస్తే సరిపోతుంది. లేకపోతే ఇవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. అవి కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు ఈ పప్పుల్ని పక్కకు తీసేసిన తర్వాత దీంట్లోకి అటుకుల్ని వేయించుకుంటున్నానండి. ఈ మిక్చర్లోకి ఏం కావాలనేది మన ఇష్టం అండి. మన ఇంట్లోన ఏమేమి అవైలబుల్లో ఉంటే అవన్నీ వేసి వేయించుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, అటుకులు కొంచెం లావుగా ఉంటాయి కదా అవన్నమాట. అవి వేసి వేయించుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయి ఉండాలండి. హీట్ అవగానే ఈ అటుకుల్ని వేసేస్తే కొద్దిసేపట్లోనే ఇవి ఏగిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసి మనం వేయించుకున్నవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ముందుగా అయితే పల్లీలు, కరివేపాకు, పప్పులు, దీంట్లోకి వేయించుకున్న అటుకులు, కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ వేసేసి కలుపుకోవాలన్నమాట. ఇవి ముందుగా అయితే మనం దీంట్లోకి ఉప్పు కారాలు ఏమి వేయలేదు కదండి, అందుకనే ముందుగా దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, కావాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను ఉప్పు కారాలతో పాటు చాట్ మసాలా కూడా వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి అయితే వీటిని బాగా కలుపుకోవాలి. మనం పిండిలోకి ఉప్పు కారాలు వేసినాం కాబట్టి దాంట్లోకి వేయకపోయినా పర్లేదండి, దీంట్లోకి వేసేస్తే సరిపోతుంది. వీటికి ఎంత కావాలో అంత మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కారాలని, బూందీల్ని దీంట్లో కలుపుకోవాలన్నమాట. బూందీ అయితే చూడండి ఇట్లా పొడి పొడిగా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను చేసి పెట్టుకున్న బూందీని అంతా దీంట్లోకి వేసేస్తున్నాను. నాకు ఒక పెద్ద బౌల్ వరకు బూందీ అయిందనమాట. అట్లే ఇట్లా చేసి పెట్టుకున్న కారాలని కూడా దీంట్లోకి వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత దీంట్లోనే ఇరక్కొట్టేయాలండి అన్నీ. చూడండి క్రిస్పీగా ఎట్లొచ్చినాయో. ఇప్పుడైతే కారపూసని దీంట్లోకి వేసుకుంటున్నాను. ఒకవేళ ఇంత పని అయితే వద్దు అనుకుంటే మనం కారపూసనైతే వేయించుకునేసి దాంట్లోకి ఉప్పు కారం కలుపుకునేస్తే కూడా మనం ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకొని తినచ్చండి. కారపూస కూడా చూడండి క్రిస్పీగా బాగా వచ్చిందనమాట. ఒకసారి అయితే ఇట్లా చూపిస్తున్నట్లుగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇవన్నీ అయితే ఒకసారి బాగా కలిపేసుకొని ఒక డబ్బాలోన స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక నెల వరకు అయితే ఇవి తినచ్చండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.